అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తొందరపాటు నిర్ణయాల వల్ల ప్రపంచవ్యాప్తంగా ఒక భయంకర వాతావరణం ఏర్పడింది. దేశాల మధ్య, ముఖ్యంగా అమెరికా చైనాల మధ్య వాణిజ్య యుద్ధం మొదలైంది. దీనివల్ల ఇతర దేశాల మీద ప్రభావం ఎలా ఉన్నా అమెరికా డాలర్ విలువ పడిపోయింది. తమకు అందుతున్న సమాచారం అధికార సమాచారమా లేక ఫేక్ సమాచారమా అని పరిశీలించుకోకుండా స్టాక్ మార్కెట్లు తీవ్ర ఒడిదుడుకులకు గురవుతున్నాయి. అమెరికా మొత్తం నూట యాభై దేశాల మీద కొత్త టారిఫ్లను విధించింది. ప్రతి దేశంలోనూ విడివిడిగా మంతనాలు జరపాలని నిర్ణయించింది. ఆ విధంగా బాధిత దేశాలు ఐక్యం కాకుండా వ్యూహాలు రచించింది. అందువల్ల ప్రతి దేశం ఇతర దేశాలు ఎలా వ్యవహరిస్తాయో తెలియక తికమక పడుతున్నాయి. అమెరికా చైనాతో తెరలేపిన వాణిజ్య యుద్ధం ద్వారా ఇండియాకు కొంతమేర ప్రయోజనం ఏర్పడుతుందని ప్రభుత్వం అంచనా వేసింది. అయితే అపారమైన ఆర్థిక శక్తి కలిగిన చైనా అంతర్జాతీయ మార్కెట్లపై తన పట్టును అంత తేలిగ్గా వదులుకోదు. తన ఉత్పత్తులను అమెరికా మార్కెట్లకు పంపకుండా ఇతర దేశాల్లోకి చౌకగా చొప్పించటానికి చొప్పించి విక్రయించవచ్చు. తన కరెన్సీ విలువను తగ్గించవచ్చు. చైనా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తే ఇండియా ఆశించే ప్రయోజనాలు సమకూరవు. అమెరికాకు కూడా ఎదురు దెబ్బే తగులుతుంది. చైనాను పేదరైతుల దేశంగా ఈసడించిన డొనాల్డ్ ట్రంప్కు చైనా తన శక్తి ఏమిటో నిరూపించాలన్న పట్టుదలతో ఉంది. అమెరికా, చైనా వంటి రెండు అతిపెద్ద ఆర్థిక శక్తుల మధ్య పోరాటం చెలరేగినప్పుడు ఇండియాతో సహా ప్రతి దేశం ఆర్థిక ఒడిదుడుకులకు లోను కావాల్సిందే. అమెరికా ఎలక్ట్రానిక్ వస్తువులపై విధించిన సుంకాలను ఎందుకు ఉపసంహరించుకుందో తెలుసుకుంటే వాణిజ్య యుద్ధం అసలు స్వరూపం ఏమిటో తేటతెల్లమవుతుంది. అమెరికాలో అమ్ముడయ్యే ప్రతి పది స్మార్ట్ ఫోన్లలోనూ నాలుగు, ప్రతి మూడు కంప్యూటర్లలోనూ ఒకటి చైనాలో తయారై దిగుమతి అయ్యేది. అమెరికా గత సంవత్సరం ఐదు వందల ఇరవై ఐదు మిలియన్ బిలియన్ బిలియన్ డాలర్ల విలువైన దిగుమతులు చేసుకుంటే అందులో చైనా వాటా ఎనభై ఎనిమిది బిలియన్ డాలర్లు. ప్రతి ఏటా అమెరికా చైనా నుంచి ఎనిమిది బిలియన్ డాలర్ల విలువైన కుర్చీలను దిగుమతి చేసుకుంటుంది. చైనా కుర్చీలు, స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు లేకుండా అమెరికాకు కాలం గడవదు. స్మార్ట్ ఫోన్లపై సుంకం విధిస్తే అమెరికన్ కంపెనీ యాపిల్పై తీవ్ర ప్రభావం పడుతుంది. అమెరికాలో యాపిల్ కంపెనీ మార్కెట్ వాటా యాభై ఎనిమిది శాతం. ఐఫోన్లలో వాడే ఎనభై నుంచి తొంభై శాతం విడిభాగాలను యాపిల్ చైనా నుంచే దిగుమతి చేసుకుంటుంది. సుంకాలను పెంచడమే కాకుండా విదేశాల నుంచి వలసలను నియంత్రించాలన్న మోడీ నిర్ణయం కూడా ఎదురు తన్నవచ్చు.
పొలాలు కేవలం దున్నుకోవటానికే కాదని, తుపాకులు పేల్చడానికే కాదని, అసలు సమ్మె చేయటానికి, కార్మికులు సమ్మె చేయటానికే కాదని చైనా పాలకులు గుర్తించారు. పొలాలు దున్నుకోవటానికే కాదని, తుపాకులు పేల్చడానికే కాదని, కార్మికులు సమ్మె చేయటానికి మాత్రమే కాదని చైనా పాలకులు గుర్తించారు. వారి ఆలోచనలు మావో రెడ్ బుక్ పరిమితి కాలేదు. మా మావో మార్గం నుంచి శక్తి సంపాదిస్తూనే కొత్త అవకాశాలను చైనా అందిపుచ్చుకున్నది. ఆర్థికాభివృద్ధి రంగంలో ఇండియా కూడా వేగం పుంజుకుంటున్నా చైనాతో పోలిస్తే బాగా వెనకబడిపోయింది. ఆర్థిక సంస్కరణలను దాదాపు చైనా ప్రారంభించిన రెండు దశాబ్దాల తర్వాత ఇండియా ప్రారంభించటము, తర్వాత అనేక పాలసీపరమైన తప్పుడు నిర్ణయాలు వల్ల కూడా చైనాతో పోలిస్తే ఇండియా వెనకబడింది. అయితే ఈ చైనా ఇండియా రెండు దేశాలు సహకరించుకుంటే ఇరవై ఒకటో శతాబ్దం ఇండియా చైనాలదే అన్న భావన కొందరు పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా కొత్త ఉత్పత్తులకు గిరాకీ పెరుగుతోంది. వినియోగదారులు వ్యయం చేసే తీరుతెన్నులు మారిపోతున్నాయి. వీటి ప్రభావం అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ మీద పడటమే కాకుండా దేశాల అధికార పీఠాలు మారిపోతున్నాయి. బ్రిక్స్ దేశాలలో ఇండియా, చైనా అత్యంత కీలక పాత్రను ఇరవై ఒకటవ శతాబ్దంలో వహిస్తాయని అభిప్రాయం ఉంది. ఈ రెండు దేశాలు అగ్రస్థానం సంపాదించడానికి భిన్నమైన పద్ధతులను అనుసరించే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే తమ లక్ష్య సాధనలో ఇండియా, చైనాలు పోటీ పడతాయా, సహకరించుకుంటాయా అన్నది ప్రధాన ప్రశ్న. అయితే రెండు దేశాలు వాణిజ్య రంగంలో సహకరించుకుంటూ ముందుకు దూసుకుపోయే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇండియాలో ఇంగ్లీష్ తెలిసిన ప్రజలు ఎక్కువగా ఉండటం, ప్రజాస్వామ్య వ్యవస్థ, న్యాయ వ్యవస్థ గురించి పాశ్చాత్య పారిశ్రామికులు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిన వారు ఇండియాలో కంటే చైనాలోనే భారీగా పెట్టుబడులు పెడుతున్నారు. రోడ్లు, రేవులు, విద్యుత్ వంటి సౌకర్యాల మౌలిక సౌకర్యాల కల్పనలో చైనా ఇండియా కంటే చాలా ముందు ఉంది. చైనా ఇండియా కంటే ఈ రంగాల్లో పది రెట్లు ఎక్కువగా పెట్టుబడులు పెడుతున్నది. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎటువంటి ఆటంకాలు లేకుండా చైనా ఆహ్వానించింది. ప్రభుత్వ నిర్వహణ తీరును సమూలంగా మార్చేసింది. ప్రజల నిజాదాయాలను పెంచగలిగింది. పేదరికాన్ని బాగా తగ్గించి వేయగలిగింది. చైనా జీడిపి ఏటా తలసరిన తొమ్మిది శాతం చొప్పున పెరుగుతోంది.
అందువల్ల ప్రజల నిజాదాయం పెరిగింది, బాగా పెరిగింది. పేదరికం ఊబి నుంచి చైనా విముక్తం అయిపోయింది. గత పదేళ్లలో ప్రైవేటు రంగంలో ఉపాధి రెట్టింపు అయింది. సంపద సృష్టి ద్వారానే చైనా ప్రజలకు పేదరికం ఉక్కు కౌగిలి నుంచి తప్పించగలమని చైనా నాయకులు గుర్తించారు. అక్కడ సాయుధ పోరాటాలు, తుపాకుల కాలం చెల్లిపోయింది. ప్రత్యేక ఆర్థిక మండలాల ఏర్పాటులో, పన్నుల రాయితీల్లో ఉమ్మడి యాజమాన్యం కాకుండా వ్యక్తిగత యాజమాన్యానికి పెద్దపీట వేయటంతో చైనాలో ఆర్థిక విజయానికి బీజాలు బీజాలు పడ్డాయి. ప్రభుత్వ రంగ సంస్థలు తమ పనితీరు మెరుగుప మెరుచుకొనకపోతే ఆ సందర్భాల్లో ప్రభుత్వం నిర్దాక్ష్యంగా వాటిని మూసివేసింది. వస్తూత్పత్తిలో పాశ్చాత్య ఆలోచన వలన చైనా స్వేచ్ఛగా దిగుమతి చేసుకుంది. అయితే చైనా సాంస్కృతిక విలువలకు భంగం ఏర్పడకుండా కాపాడుకుంటూ వస్తున్నది. మావో ఆలోచనలకు విరుద్ధంగా చైనాలో పేద ధనిక వర్గాల మధ్య తేడాలు పెరుగుతూనే ఉన్నాయి. చైనా పాలకులు ఒక ఆర్థిక అద్భుతాన్ని సుసాధ్యం చేయగలిగారు. చైనా తాను ఉత్పత్తి చేసిన వస్తువులకు విదేశాలకు ఎగుమతి చేయటమే కాకుండా దేశీయంగా మార్కెట్లను అభివృద్ధి చేసింది. ప్రజలకు నాణ్యమైన వస్తువులను చౌక ధరలకు చైనా అందజేయగలుగుతుంది. ఆ విధంగా మార్కెట్ సోషలిజానికి మార్గం వేసింది. చైనా పన్నుల వ్యవస్థ, దిగుమతి సుంకాలు, కార్మికుల ఉత్పాదకత, వడ్డీ రేట్ల వంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటే చైనాలో అరవై ఏడు డెబ్భై రెండు యూనిట్ల ఖర్చుతో తయారైన వస్తువు ఇండియాలో తయారు చేయాలంటే వంద యూనిట్లు ఖర్చు అవుతుంది. అందువల్ల తన టారిఫ్ల ద్వారా చైనా ఆర్థిక పునాదులు కుదిపివేయాలన్న ట్రంప్ ఆలోచనలు అంతగా ఫలించవు.